9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. నాయకుడు అంటే ప్రజలకు సేవ చేసి ప్రజల మనసును గెలవాలి. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హొళగుంద మండల కేంద్రం నుంచి మార్లమడికి వరకు బీటీ రోడ్డు నిర్మాణం కొరకు భూమి పూజ చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు గుమ్మనూరు జయరాం 5.34 కోట్ల రూపాయలతో బీటీ రోడ్డు ఏర్పాటుకు భూమి పూజ చేసిన కార్మిక శాఖ మంత్రి గుమ్మనూరు జయరాం. రెండు రాష్ట్రాల సరిహద్దుల్లో రాకపోకలకు ఈ బీటీ రోడ్డు వల్ల ప్రజలకు మేలు జరుగుతుంది. నియోజకవర్గ పరిధిలో మరో రెండు నూతన బీటీ రోడ్లకు ఏర్పాటు కసరత్తు. రాజకీయాల్లో ఉన్నవారికి ఓర్పు సహనం కలిగి ఉండాలి. మండల వైఎస్ఆర్సీపీ నాయకుడు వై కుమారస్వామి నూతన గృహ ప్రవేశంనకు హాజరై ప్రారంభించిన మంత్రి గుమ్మనూరు జయరాం. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల ప్రజల రాకపోకలకు కీలకమైన బీటీ రోడ్డును 5.34 కోట్ల వ్యయంతో భూమి పూజ చేసి పనులకు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు గుమ్మనూరు జయరాం ప్రారంభించారు. బుధవారం హొళగుంద మండల కేంద్రం నుంచి మార్లమడకి వరకు బీటీ రోడ్డు సుమారు 5 కిలోమీటర్ల దూరం ఉన్న రోడ్డును భూమి పూజ చేసి మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ ఈ యొక్క రోడ్డు పనులు పూర్తి కావడం ద్వారా ఆంధ్ర రాష్ట్ర, కర్ణాటక రాష్ట్ర రవాణా వ్యవస్థ మెరుగుపడుతుందని అన్నారు. ప్రజలకు రవాణా ద్వారా మెరుగైన సేవలు అందించడం జరుగుతుందని మంత్రి గుమ్మనూరు జయరాం వెల్లడించారు. మరియు ఆలూరు నియోజకవర్గంలో నూతన బీటీ రోడ్లకు ప్రతిపాదనలు సిద్ధమయ్యాయని, త్వరలో వాటిని కూడా ప్రారంభమవుతాయని అన్నారు. రోడ్డు మరియు ప్రాధాన్య భవనాలైన గ్రామ సచివాలయం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాలు, నవరత్నాలు, పేదలందరికీ ఇల్లు నిర్మాణాల వంటి శాశ్వతంగా నిలిచిపోయే పనులను సీఎం ప్రాధాన్యత ఇచ్చారని అన్నారు. రాజకీయాల్లో ఉన్నవారికి ఓర్పు సహనం కలిగి ఉండాలని మరియు నాయకుడు అంటే ప్రజలకు సేవ చేసి ప్రజల మనసును గెలవాలని అన్నారు. ప్రజలకు మంచి చేస్తే వారి గుండెల్లో గుడి కడతారని మంత్రి గుమ్మనూరు జయరాం స్థానిక నాయకులకు సూచించారు. తమ ప్రాంతానికి విచ్చేసిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రివర్యులు గుమ్మనూరు జయరాంకు స్థానిక ప్రజలు సాదరంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మంత్రి సోదరుడు Gummanuru Narayanaswamy, Aluru market yard chairman Gummanuru Narayana, Halaharvi ZPTC Lingappa, జిల్లా జెడ్పీ వైస్ చైర్మన్ బావ శేషప్ప, మండల ఎంపీపీ తనయుడు Isa, society chairman Mallikarjuna, MPTC Mallikarjuna, జిల్లా కార్యదర్శి రాంభీం నాయుడు, తోకా వెంకటేష్, మాజీ జెడ్పీటీసీ అల్లయ్యప్ప, వైసీపీ తనయుడు కెంచప్ప, ఎంపీటీసీ శివన్న, ఎంపీటీసీ శిక్షావళి, MPTC Mallaiah, vice MPP భర్త హనుమప్ప, మండల కోఆప్షన్ మెంబర్ సాయిబేష్, ఇమాం హుసేన్, రాజా, వాలంటరీ నూర్, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు బీరప్ప, కోయిలతోట మాజీ సర్పంచ్ వెంకటేష్, మార్లమడికి చంద్ర మరియు సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైఎస్ఆర్ కార్యకర్తలు పాల్గొన్నారు. 9TV న్యూస్తో రిపోర్టర్ సాయిబేష్.
హొళగుంద గ్రామ మేజర్ పంచాయతీ, అదేవిధంగా ఆ మేజర్ పంచాయతీ నుంచి దాదాపుగా కర్ణాటక బార్డర్ వరకు మార్లమడికి రోడ్డు అనే పిలువబడి ఉన్న ఒక రోడ్డుని చెప్పాలంటే ఎన్నో రోజుల నుంచి కూడా ఈ రోడ్డుకి కర్ణాటక భక్తాదులు కానీ అక్కడున్న బంధువర్గాలు కానీ ఎంతోమంది మన ఆంధ్రాకి రావాలంటే చాలా ఇబ్బందికరంగా రోడ్డు పరిస్థితి చాలా కానీ ఇన్ని రోజులకి వరము కలిగే రోజు వచ్చిందని గత 3.5 సంవత్సరాల క్రితమే ఏబి వర్క్ కింద శాంక్షన్ అవడం జరిగింది. కానీ అది సరైన టైంలో రోడ్డు చేయలేనందువలన 2-3 సంవత్సరాలు తర్వాత దాన్ని మరి ఆ రోడ్డు పూర్తి చేసేదానికి వస్తే ఇప్పుడున్న ఎస్టిమేషన్లో ప్రకారంగా ఆ రోడ్డు తక్కువ అవుతుందని ఒక దీంతో అదేవిధంగా మా నియోజకవర్గానికి దాదాపుగా 4-5 రోడ్లు బార్డర్లో ఉన్న రోడ్లు ఇబ్బంది పరిస్థితిలో ఉందని కనపరిచిన తర్వాత మొన్ననే 4 మనకి ఆలూరు నియోజకవర్గంగా ప్రత్యేకంగా వెనుకబడిన నియోజకవర్గం అనే ఒక దీంట్లో దాదాపుగా మనకి 4 రోడ్లుతో పాటు 21 కోట్ల రూపాయలతో ఈరోజు రోడ్లు మరమ్మతులు అయితేనేమి, అదేవిధంగా కొత్త రోడ్లు అయితేనేమి చేసేదానికి అభివృద్ధి కార్యక్రమాన్ని చేసేదానికి మన ముఖ్యమంత్రి జగనన్న గారు ఈ నియోజకవర్గం పైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఈ రోడ్డు అయితేనే ప్రజలకు మేలు అవుతుంది అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు భూమి పూజ చేయడం కాకుండా దాదాపుగా ఈ రోడ్డు కాస్ట్ ఎంతంటే 5,40,00,000 రూపాయలు ఈ రోడ్డుది. ఇది డబల్ రోడ్డు, ఇది సింగిల్ రోడ్డు కూడా కాదు, డబల్ రోడ్డుతో పాటు చాలా చాలా కాంట్రాక్ట్ కూడా రగన్నే ఉన్నాడు. మనతో పాటు జీవనం గడిపే పరిస్థితులుగా ఉన్న కాంట్రాక్ట్ కాబట్టి అన్ని విధాలుగా చాలా రోడ్లు కూడా ఆయన కూడా మంచిగా చేశాడు కాబట్టి ఖచ్చితంగా ఆయన్ని ఇప్పుడే చెప్పాను. లోపలే నేను రోడ్డు సంవత్సరం నాకు కేటాయించడం జరిగింది రోడ్డు వేయడానికి. కానీ నేను 4 నెలల్లోనే పూర్తి చేస్తానని చెప్పడం కూడా చాలా సంతోషదగ్గ విషయము. ఏదేమైనా ప్రజలకి మన రాష్ట్రం కూడా మన ముఖ్యమంత్రి అన్ని విధాలుగా నవరత్నాల ద్వారా అన్ని పథకాలు ఇచ్చి ప్రతి కుటుంబాన్ని ఆదుకున్న విధంగానే డెవలప్మెంట్ అనే దానికి కూడా ఇప్పుడు ఖచ్చితంగా రోడ్లు కావాలా, నీళ్లు కావాలనే ఒక మంచి ఉద్దేశంతో అన్ని విధాలుగా సచివాలయానికి ఒక్కొక్క సచివాలయానికి 40 లక్షల రూపాయలతో ఇచ్చి కూడా గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంతోపాటు ఈ విధంగా ఈ రోడ్లు ఈరోజు భూమి పూజ చేయడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పగలను. అదేవిధంగా తాలూకా మొత్తం పైన కూడా సేమ్ ఇదే రీతిగానే 6 మండలాల్లో కూడా ఏఐబి వర్క్లు పూర్తి అయ్యి ఆ గ్రామాల్లోన వడుగుంద ఇది ఆస్పరి కావచ్చు, దేవనకొండ కావచ్చు, అన్ని విధాలుగా అన్ని రోడ్లు కూడా పూర్తి అయిపోయి ఈరోజు రోడ్లు ప్రతి అన్నీ కూడా బాగున్నామనే దానికి మన నియోజకవర్గంలో చూస్తే తెలుస్తుంది. అన్ని విధాలుగా ఈరోజు మన ముఖ్యమంత్రి జగనన్న గారు ఉన్నారు కాబట్టి ఆయన ఎల్లవేళలు కూడా మనమందరం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా మరొకసారి జగనన్నని ముఖ్యమంత్రి చేసుకుంటేనే రాష్ట్రం మరీ ఇంకొక ముందుకు తీసుకుపోతుంది అనేదానికి నేను స్పష్టంగా చెప్పగలను. అంటుంటారు చూడు, ఈ రాజకీయాలు అనేది ఓర్పు, సహనము కావాలా. దాదాపుగా ఆ రాజకీయ అనేదానికి నేను 2009 నుంచి కూడా ఈ నియోజకవర్గానికి అన్ని విధాలుగా అన్ని కుటుంబ సభ్యుడిగా, ఒక తమ్ముడుగా, ఒక అన్నుడిగా నేను 20 సంవత్సరాలు నేను రాజకీయం నాకు చూశారు. నేను అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు మంత్రిగా 5 సంవత్సరాలు కొనసాగించాను. ఈరోజు నేను మంత్రిగా ఉన్నా కూడా ఈ నియోజకవర్గంలో నన్ను సొంత కుటుంబ సభ్యుడిగా చూశారే కానీ ఒక